ఒంగోలులో తెరపైకి మళ్లీ జేఎంబీ చర్చి వివాదం. గతంలో జేఎంబీ చర్చికి సంబంధించిన ఆస్తులను కొంతమంది అమ్మారని, జెఎంబి చర్చ్ సంబంధించిన ఆస్తులు ట్రస్టుకు సంబంధించినవి కొంతమంది కోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే ఈరోజు కోర్టు తీర్పు జెఎంబి చర్చ్ ఆస్తులకు సంబంధించి అనుకూలంగా వచ్చిందని, దీనికి సంబంధించి విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన గంగవరపు భాస్కర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన భాస్కర్ మాట్లాడుతూ, జేఎంబి చర్చికి సంబంధించిన ఆస్తులు ట్రస్టుకు సంబంధించినవని, వీటిని కొనే హక్కు అమ్మే హక్కు ఎవరికి లేదని వారు తెలిపారు.
వాడు కూడా ఈ లోపు వస్తారని చూద్దాం.
రమ్మను
మాకు మాకు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళని మాత్రం మీరు పిలిపించాలి.
వాళ్ళని, మేము చేస్తే వాళ్ళు ఉంటుంటారులే.
ఒంగోలుకు సంబంధించి ప్రజలారా, ఆ తీర్పులో వందనం గారికి సంబంధించిన వందనం గారి కొడుకు ఆయన పిటిషనర్.
చాలు చాలు, పిలిపిస్తాను సార్. పిలిపించకుండా ఎలాగా వెళ్తారు సార్?
ఆ పిటిషనర్గా ఈ ఫీల్డ్ అందరినీ కూడా సమావేశపరిచి చేస్తారు. అట్లా కాకుండా మీకు రిపోర్ట్ ఇచ్చినాడు ఎవడో దీనిలో చెప్పేదానండి. మీరు చెప్పింది విన్నాను నేను. మీరు చెప్పే వాళ్ళు ఎవరు, వాళ్ళ పేరు కానీ ఎక్కడైనా కానీ మా సమావేశాలకు సంబంధించి ఏదన్నా ఉందా?
సార్, ఒక మాట చెప్పేది మీరు సార్, నేను సార్ నేను చెప్పేది ఒకటి వినండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న జేఎంబీ చర్చి మాది అని చెప్పేసి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ పెట్టి మనం ప్రకటన చేసుకున్నాం.
కింద లాస్ట్లో ఉంటుంది.
అది కాదు అంటానికి పర్సన్ కూడా చెప్పాను, బాబు నువ్వు ఎలాగా మా తరపు నుంచి నువ్వు ఎలాగా తప్పు. మీకు ఇందాక చెప్పా, కనీసం పద్ధతి కానీ విధానం కానీ ఏం తెలియదు మీకు. అరే ఒక నాయకుడు నేర్చుకొని ఎవడో ఎవరితో మాట్లాడితే సరిపోతుంది అన్న నన్ను మొత్తం కూడా నాయకుడు అని చెప్పి గుంపుగా వస్తా మాకు మీద నా మీద నా మీదకి వస్తావా?
ఎన్నిసార్లు అన్నా, ఎన్నిసార్లు అన్నా, అట్ట కాదన్నా, ఎన్నిసార్లు ఎన్నిసార్లు అన్నా?
అలా కాదు, నా మీదకి వస్తావా బ్రదర్? నాకు వచ్చిన కంప్లైంట్ ప్రకారంగా నేను వచ్చేసి మాకు చెక్ చేసుకోవడానికి వచ్చాను. అన్నెసరిగా ప్రొవకేషన్స్ వద్దు. మీరు టిఫిన్ చేస్తే టిఫిన్ చేయండి, టిఫిన్ చేస్తే టిఫిన్ చేయండి.
ఏ మాకు
ఎవరు వాళ్ళు ఇచ్చిన ప్రకటన మేము వెరిఫై చేసుకొని అన్న
చేసుకోండి,
చేయండి.
వెరిఫై చేసుకోండి,
చేస్తాం, చేసుకో. టిఫిన్ అన్నావు, టిఫిన్ చేయించుకో. టిఫిన్ అన్నావు, టిఫిన్ చేయించుకో.
వెరిఫై చేసుకుని
ఇక్కడ ఓన్లీ ఒంగోలు జేఎంపీ చర్చి కాకుండా మిగిలిన వాళ్ళు కనుక సమావేశం పెట్టమాకండి.
ముప్పై ఫీల్డ్లలో ముప్పై ఫీల్డ్లలో
ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడమనండి. ఎవరు ఓరల్ ఆర్డర్స్ ఇస్తారా? ప్రతి దానికి అన్ని సందర్భాలు ఇస్తారండి. ఫోన్ చేసి కాదండి.
ఓరల్ ఆర్డర్ ఇచ్చేది ఏంటండి? ఓరల్ ఆర్డర్ మీరు ఎట్లా మాకు మరి మాకు సాక్ష్యం ఏంటి?
ఎవరు నీవు నీ దగ్గర సాక్ష్యం ఏంటంటే మరి బాబు ఇతర ఇతర వాదం కాదు, ఇక్కడ సమావేశం
రాజశేఖర్కి ఏం సంబంధం అండి? రాజశేఖర్కి ఏం సంబంధం?
సార్ వెరిఫై చేయండి.
ఓకే ఓకే రండి రండి మీరు రండి.
వెరిఫై చేయండి. చేస్తాను, మీరు వెళ్ళండి. మీ చూపిస్తాను.
చేసుకొని
ఆ కంప్లైంట్ ప్రకారం మీకు ఆల్రెడీ ఇద్దరు ఏం చేయాలో పాస్టర్లకి ఇద్దరు కూడా రాత్రి నోటీసులు పంపించారు.
సోషల్ ఎలిమెంట్స్ వచ్చారని అంటున్నారు, అది ప్రూవ్ చేసుకోమనండి.
ఎవరు వెళ్ళు ఏం చెప్తా చెప్పు బాబు, నువ్వు వెళ్ళి నువ్వు కాదు మాట్లాడటానికి, నీ మీ పాస్టర్ వచ్చి మాట్లాడమా, అర్థమైందా?
ఎవరైనా ఉన్నా కానీ సిఐ గారు వాళ్ళ బృందం ప్రూవ్ చేసుకోవచ్చు.
మీ పాస్టర్ వచ్చి మాట్లాడు. వెళ్ళు. కమిటీ అంటే కమిటీ తర్వాత మాట్లాడుకోమనండి. ఇక్కడ గొడవ అంతా కూడా పాస్టర్ల గొడవ. కాదు కాదు,
మీరు అందరూ
అదర్ దాన్ జేఎంబీ ఉంటే ఒంగోలు మాత్రం ఉండకూడదండి.
ఓకే, ఒక ఒక టీం సార్, మీరు ఉండండి, మేమే మాట్లాడతాం.
మొత్తంలో మేమే మాట్లాడుకుంటాం, మా వాళ్ళే వస్తున్నారు.
ఒంగోలు ఎవరు మాట్లాడరు.
ఇదే డైలాగులు వస్తాయి అయ్యే బాబు, ఇదే డైలాగులు వస్తాయి, ఈ డైలాగులు వస్తాయని వద్దన్నది సమావేశం.
సరే, ఒంగోలు వాళ్ళే మాట్లాడతారు.
ఈ రోజు వద్దు, ఈ రోజు వద్దు, ఎందుకంటే ఈ రోజు వద్దు,
ఒంగోలు వాళ్ళే ఈ రోజు వద్దనబాకండి, అసలు అట్టనబాకండి, అట్టనబాకండి అన్న, అట్టనబాకండి.
ఈ రోజు ఈ రోజు
మా రిలీజియన్స్ మేము మేము ఒప్పుకోము అది.
ఈ ఈ రోజు వద్దు. మీరు అతను అతను ఆల్రెడీ అనౌన్స్ చేశాడు, మేము మతాన్ని రెచ్చగొట్టే విధంగా గణేష్ విగ్రహాలను నిరోధిస్తానని చెప్పి మాట్లాడాడు.
సరే, అమరావతి హైకోర్టు లాయర్ అండి.
మాట్లాడాడు మాట్లాడాడు.
మీరు ఈ రోజు
ఈ రోజు మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేయడానికి ఈ రోజు గణేష్ ఉత్సవం అని తెలుసు.
ఒక్క నిమిషం, మేము ఇక్కడ జరుపుతాము, మీటింగ్ జరుపుతాము, మీరు ఏం చేస్తారో చేయండి.
ఈ రోజు గణేష్ ఉత్సవం
అది మీరు చేయండి అన్న, మమ్మల్ని అరెస్ట్ చేస్తారు, చేయండి.
మేము ఇక్కడ ఇది మా హక్కు, ప్రాథమిక హక్కు.
అది ఇది మా ప్రాథమిక
చర్చిలో
బ్యాప్టిస్ట్ ఆస్తులకు సంబంధించి
హక్కు, మా ప్రాథమిక హక్కుని
జరుపుతున్నాను, మా ప్రాథమిక హక్కు
మేము ఇక్కడ
భంగం కలిగిస్తున్నారు మీరు.
ఇది, మా చర్చి, ఇది మా
జరుపుతాము.
అది
మీరు
చర్చి, మా కమిటీ మెంబర్ ఇది.
మా ప్రాథమిక హక్కుని మీరు భంగం కలిగిస్తున్నారు.
అమ్మకందారుల వైపు వస్తే రండి,
సమాధానం చెప్పండి.
ఒకవేళ మీరు అమ్మిన వైపు ఉంటారనుకుంటే ఉండండి, మాకు అభ్యంతరం లేదు.
కొనుగోలు వస్తే రండి, మాకు అభ్యంతరం లేదు.
మేము మాత్రం ఎలాంటి పూచి ఖర్చులు కూడా లేకుండా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మేము ముప్పై ఏళ్ళు శ్రమించి తెచ్చుకున్న ఆర్డర్ ఇది.
తమ్ముడు ఇదిగో నేను వాయిస్ ఇస్తాను.
ఇది ముప్పై ఏళ్ళు శ్రమించి తెచ్చుకున్న ఆర్డర్. వాడెవడో అమ్మకందారుడు, వాడెవడో అమ్మకందారుడు, వాడొచ్చి ఇక్కడ ఆపంటే
లేదన్నా, తెలియాలి, ఇది తెలియాలి, తెలియాలి.
మీడియా మిత్రులందరికీ ఒంగోలు జేఎంబి బ్యాప్టిస్ట్ చర్చ్ తరఫున మీకు అందరికీ ముందుగా వందనాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు ఏదైతే చరిత్రాత్మక తీర్పు వచ్చిందో ఆ తీర్పును అనుసరించి ఐదు రీజన్స్లో ఉన్న ఐదు రీజన్స్ అంటే Deccan, northern, western, central, southern region నుంచి వచ్చిన ముప్పై సంఘాలతోటి మీటింగ్ ఏర్పాటు చేసి దీని యొక్క ఆవశ్యకతను వాళ్ళకి తెలియపరిచి తద్వారా ఏ విధంగా ఎలక్షన్స్ ఉండాలి, ఏ విధంగా ఎలక్షన్స్ జరపాలనే విషయం మీద కోర్టు ఉత్తర్వుల ప్రకారం మేము మీడియా సమావేశం కానీ మీటింగ్ కానీ ఏర్పరచుకున్నాం. కానీ ఇక్కడ పోలీసులు ఎవరో ప్రైవేటు వ్యక్తి ఎవరో ప్రైవేటు వ్యక్తి అమ్ముకున్న వ్యక్తి కోర్టు జడ్జిమెంట్ క్లియర్గా ఏమైనా ఇచ్చిందంటే ఈ ప్రాపర్టీస్ని ఎవరైతే అమ్మారో ఎవరైతే కొన్నారో, కొన్న వాళ్ళకి కానీ అమ్మిన వాళ్ళకి కానీ ఎవరైతే సహకరిస్తున్నారో సహకరించారో వాళ్ళందరినీ ఈ ఎలక్షన్ నుంచి బాయ్కాట్ చేస్తున్నాము అని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది, జడ్జిమెంట్ ఇచ్చింది క్లియర్గా. వాళ్ళు బహిష్కరిస్తున్నాం అంది డైరెక్ట్గా ఒకటే మాట, వాళ్ళందరినీ బహిష్కరిస్తున్నాం, ఎలక్షన్స్లో వాళ్ళు కంటెస్ట్ చేయడానికి వీలు లేదు, they are disqualified persons. ఎందుకంటే ఈ ప్రాపర్టీని అమ్మకూడదు కాబట్టి. ఎందుకు? ట్రస్ట్ ప్రాపర్టీ ఇది, ట్రస్ట్ ప్రాపర్టీని ఎవరు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు.
సార్ మీరు ఆ టాపిక్ని డైవర్ట్ చేయొద్దు సార్. సార్ ఎందుకు సార్ ట్రస్ట్ ప్రాపర్టీస్ అంటే మీరు ఇండివిజువల్గా ఎక్కడైనా పోరాడండి సార్.
వాస్త వాస్త
ఎందుకు ట్రస్ట్ ప్రాపర్టీస్ అని చెప్తారు?
కాదు సార్, మేము అన్నా ఎక్కడ డివైడ్ అయ్యారు మిమ్మల్ని మిమ్మల్ని ఏమంటే అదే చెప్తున్నా అన్నా, ట్రస్ట్ ప్రాపర్టీ కాబట్టి ట్రస్ట్ ప్రాపర్టీ ఎవరు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు.
అలా కాదు, ఇప్పుడు వచ్చిన సమావేశం ఏంది? మేము మేమందరూ ప్రొటెక్షన్ పర్పస్ కోసం వచ్చారే కానీ
తప్పన్నా?
సార్ మీ మీరు ఇక్కడ సమావే మీరు వచ్చిన పర్పస్ ఏదో వేరే డైవర్ డైవర్షన్ చేయరు, మీరు డైవర్షన్ చేయొద్దు ప్లీజ్ ప్లీజ్ వదిలేసేయండి సార్.
నేను సరే వెళ్ళిపోతున్నాను, బయటకు వెళ్తున్నాం. మీడియా చేసి అన్నా నేను ఆ పని చేస్తే మీరేమన్నది నేను కాబట్టి నేను మొన్న విషయం ఇది, ఎవరైతే అమ్మారో కొన్నవారో వాళ్ళకి ఎలాంటి రైట్ లేదు కాబట్టి మేము ఈరోజు మీటింగ్ పెట్టుకుంటుంటే వాళ్ళు అమ్మినట్లు కొన్నట్లు ఎక్కడ ప్రచారం జరిగిద్దో అని ముందు జాగ్రత్తగా వాళ్ళు మా మీద కంప్లైంట్ ఊహ కంప్లైంట్లు ఇచ్చి శా పోలీస్ శాఖ వారికి మమ్మల్ని ఇచ్చేశారు.
మిత్రులారా మీరు అందరూ తెలియదు ఇప్పుడు, ఎందుకంటే కేవలం ఒంగోలు అదర్ దాన్ ఒంగోలు నుంచి వదిలేసి సార్ మీరు ఊహించుకోవద్దులే, వదిలేసేయండి సార్, వదిలేసేయండి మిత్రులారా.
కాబట్టి మేము పోలీస్ శాఖను గౌరవిస్తాం. ఎందుకు? అది అందరికీ ప్రొటెక్షన్ ఇచ్చేది, మనకి కానీ ప్రజలందరికీ ప్రొటెక్షన్ ఇచ్చేది కాబట్టి వారి యొక్క ఇదిని మేము గౌరవించి ఈరోజు మీటింగు చర్చిలో ప్రార్థన పెట్టుకునే హక్కు మాకుంది కదా, ప్రాథమికంగా
మీకు ప్రొటెక్షన్ ఇవ్వడానికి కదా సార్ మేము వచ్చింది. ఒంగోలు వాళ్ళకు ఉంది, ఒంగోలు residents, Ongole residents
ఉంది కదా. ప్రాథమిక హక్కు ప్రార్థన ఎవరైనా చర్చిల్లో పెట్టుకోవచ్చు, ఒంగోలులో లేదు ప్రార్థన ఎక్కడైనా ఎవరైనా జరుపుకోవచ్చు, ఎవరైనా రావచ్చు ప్రార్థన కూడా.
పెట్టుకోవచ్చులే సార్, పెడుతున్నారు కదా, పెట్టారు కదా పదా, పెట్టారు జరుగుతుందిలే పదా,
కాబట్టి ప్రార్థన జరుగుతుంది. వారు చెప్పిన ప్రకారంగా మేము బయటికి వెళ్ళి బయట మీటింగ్ పెట్టుకోవడానికి చేసాము.
జరగని సార్.
దయచేసి మీడియా మిత్రులందరికీ మేము విజ్ఞప్తి చేసేది అంటే, పాస్టర్ గారి రెసిడెన్సీలో మీటింగ్ జరుగుతున్నది, దయచేసి మీరు అందరూ అక్కడికి రండి. అన్ని విషయాలు ఎవరైతే ఇల్లీగల్గా ఉన్నారో ఇక్కడ, ఎవరైతే ఇల్లీగల్గా వ్యవహరిస్తున్నారో పేర్లతో సహా డాక్యుమెంట్లు మీ ముందు పెడతాం, డాక్యుమెంట్లు కూడా మీ ముందు పెడతాం.
సార్ పదండి సార్, వదిలేసేయండి మిత్రులానికి ఆపేసేయండి ప్లీజ్.
దయచేసి మంచిని గ్రహించి మా యొక్క ఎలక్షన్కి మీరు మేము ముందుకు సాగాలని చెప్పి మీడియా మిత్రులందరూ ఏమైతే మేము చెప్పామో దాన్ని ప్రస్ఫుటంగా మీరు ప్ర ప్రచురించి మీడియా ద్వారా ప్రజలందరికీ, ముఖ్యంగా మా క్రైస్తవ సమాజానికి తెలియపరుస్తారని మీ అందరికీ ప్రార్థనాపూర్వకంగా కోరుకుంటున్నాం. నా పేరు Gangavarapu Bhaskar. I am the main petitioner of C S one twenty four bar nineteen ninety four.